సమాజంలో బయట తిరగాలన్నా, భక్తి శ్రద్ధలతో తీర్థయాత్రలకు వెళ్లాలన్నా తమ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు అనేక రకాల ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నామని, అయితే సొసైటీలో నిజాయితీగా ఉన్న ట్రాన్స్జెండర్లను గుర్తించి ఇచ్చిన సర్టిఫికేట్తో ఇక వారికి ఎలాంటి కష్టాలు ఉండవని, తమకంటూ సమాజంలో కొన్ని విలువలు ఉంటాయని సంతోషం వ్యక్తం చేశారు. అధికారులు వారికి ఇచ్చిన గౌరవాన్ని కాపాడుకునేందుకు, ప్రజల్లో మంచి కార్యక్రమాలు చేసేందుకు కృషి చేస్తామన్నారు. ఈ గుర్తింపు కార్డులు ఉండడం వల్ల ఆ కమ్యూనిటీలో ఉన్న వారు పింఛన్తో పాటు అనేక ప్రభుత్వ పథకాలకు ఎలిజిబుల్ అవుతారని తెలిపారు. ప్రభుత్వం తరఫున ప్రత్యేక గుర్తింపు కార్డులను నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా తమ చేతుల మీదుగా అర్హులైన ట్రాన్స్జెండర్లకు అందజేశారు.
అండి, నా పేరు రవిత్రేణి రవిత్రేణి నా పేరు. నెల్లూరు జిల్లాలో ఉంటాను. నేను ఎస్ఎస్ మాస్ అనే ఒక ఆర్గనైజేషన్లో జాబ్ చేస్తాను. మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వాళ్ళకి అందరికీ కొంతమందికి ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్స్ లేవు. దాని గురించి మేము ఏడీ గారి ఆఫీస్లో రిక్వెస్ట్ చేయడం వల్ల మాకు దాదాపు అరవై మంది ట్రాన్స్జెండర్స్కి ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్స్ కలెక్టర్ గారు ఇప్పించారు. మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి పింఛన్ ఇవ్వాలి, మమ్మల్ని సమాజంలో గుర్తించాలి, మమ్మల్ని సమాజంలో సమానత్వంగా చూడాలి, మాకు విలువ అనేది గౌరవం అనేది మాకు ఇవ్వాలి అని మేము కోరుకుంటున్నాము. ఇంకా సమాజంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలకి, మంచి మంచి విషయాలకి మేము ముందుకెళ్ళి సమాజంలో కలిసిమెలిసి జీవిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇటువంటి మాకు ఇటువంటి సంతోషకరమైన విషయం చేస్తున్న కలెక్టర్ గారికి ధన్యవాదాలు. అలాగే మా కోసం మీరు ఇంత శ్రమ పడుతున్న ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కానీ, ప్రింట్ మీడియా వాళ్ళకి కానీ చాలా ధన్యవాదాలండి. చాలా చాలా thank you అండి. ఈ గుర్తింపు కార్డు వల్ల మాకు పెన్షన్ వస్తుంది, మేము ట్రాన్స్జెండర్ అనే ఒక నిర్ధారణ కలుగుతుంది. ఇప్పుడు నేను మాల వేశాను, నేను శబరిమల వెళ్ళాలి, నన్ను లేడీ అంటాడు. నేను లేడీ కాదయ్యా అంటే ఇది ఇది ప్రూఫ్ ఏమిటి అని అడుగుతాడు. ఇదిగో అయ్యా, నన్ను గవర్నమెంట్ గుర్తించి నన్ను ట్రాన్స్జెండర్ అని ముద్రించి నాకు ఇచ్చిన పత్రం, నాకు శబరిమలకి వెళ్ళే అధికారం కూడా నాకు ఉంది అని చూపించుకోవడానికి సమాజంలో కొన్ని విలువ తలువలైన కొన్ని విషయాలకి గుర్తింపు కార్డు లాంటిది ఇది మాకు ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ అండి.
అంటే నెల్లూరు జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి వచ్చింది?
నెల్లూరు జిల్లాలో ఆల్మోస్ట్ చాలా మందికి ఉన్నాయి, కానీ కొత్త కొత్తగా వచ్చిన మా చిన్న పిల్లలకి ఒక అరవై డెబ్బై మందికి లేవు. అవి కలెక్టర్ గారు మాకు ఇష్యూ చేశారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అలాగే ఏడీ గారి ఆఫీస్ నుంచి కూడా మాకు చాలా రిక్వెస్టెడ్గా చేశారు ఈ పని. చాలా చాలా thanks అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్కి కలెక్టర్ మా పెద్దోళ్ళ ద్వారా కలెక్టర్ చేతులు కలెక్టర్ సార్ ద్వారా మేము సర్టిఫికెట్స్ తీసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఈరో ఇది మాకి బెనిఫిట్. ఎక్కడికి వెళ్ళాలన్నా అని ఐడి ప్రూఫ్ లాంటిది మాకి మా ఇది గుర్తింపు ఉండడానికి సమాజంలో. కలెక్టర్ గారికి మా ద్వారా ధన్యవాదాలు. ఈ గుర్తింపు కార్డు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ మా.
మేల్ అండ్ ఫీమేల్కి ఆధార్ కార్డ్ ఎలానో మాకు ట్రాన్స్జెండర్కి స్పెషల్ ఐడెంటిటీ కార్డ్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది మాకు. మేల్ అండ్ ఫీమేల్కి ఆధార్ కార్డ్ ఎలాంటి ఐడెంటిటీ ప్రూఫ్ ఉందో అలా గవర్నమెంట్ మాకు ఒక ఐడెంటిటీ ట్రాన్స్జెండర్ ఐడి కార్డ్ ఇచ్చింది మాకు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
I'm so happy for this certificate have to give for the collector. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇలానే మాకు గవర్నమెంట్ నుంచి ఇళ్ల స్థలాలు, పెన్షన్ ఇలా ప్రొవైడ్ చేస్తే ఇంకా హ్యాపీగా ఉంటాము. మేము ఎంతో స్ట్రగుల్ చేసాం ఇప్పటి వరకు మా రైట్స్ గురించి, అందరు మాకు రావాల్సిన పెన్షన్ గురించి, ప్రతి దానికి. ఇప్పుడు మా పెద్దవాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు.
మా పెద్దల తరపున.
మా పెద్దవాళ్ళ తరపున, గవర్నమెంట్ తరపున, యాజ్ కలెక్టర్ సార్ తరపున మాకు ఇవన్నీ ప్రొవైడ్ అయ్యాయి. ఇంకా ప్రొవైడ్ అవ్వాలని కోరుకుంటూ కలెక్టర్ సార్కి థ్యాంక్ఫుల్ చేసుకుంటున్నాం.